Hi friends, welcome back to our channel. ఏంటి అన్ని కాగితాలు ముంగటేసుకొని కూర్చున్న సునీత అనుకుంటుర్రా? ఏం లేదండి, డిఎస్సికి అప్లై చేస్తుండు మా ఆయన నిర్మల్లో. అయితే మీ సేవలో అదే ఇంటర్నెట్లో కూర్చొని సర్టిఫికేట్ డీటెయిల్స్ అడుగుతున్నాడు. అందుకే అన్నీ ముందరేసుకొని దేని డీటెయిల్స్ అడిగితే అది చెప్తా ఉన్నాను అనమాట. సో ఇంకా డిఎస్సి అయితే ఈసారి ఫ్రీ అన్నట్టు. ఫ్రీ ఎందుకంటే మొన్న టెట్ రాసిన వాళ్ళు క్వాలిఫై అయిన వాళ్ళకి ఈసారి డిఎస్సి అప్లికేషన్ అయితే ఫీజు లేదన్నమాట, ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఒకవేళ టెట్ క్వాలిఫై కాని వాళ్ళైతే నెక్స్ట్ టైం వచ్చే టెట్ నోటిఫికేషన్ అయితే అప్పుడు ఫ్రీగా రాసుకోవచ్చు అనమాట. సో ఇదైతే నడుస్తుంది ఇప్పుడు. సో ఇంకా డిఎస్సి నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్, ఇంగ్లీష్ రెండు కూడా అప్లై చేస్తున్నా, కానీ ప్రిపేర్ అవ్వడం మాత్రం సోషల్కే ప్రిపేర్ అవుతున్నా. సో ఇక ఇంకో విషయం ఏంటంటే, ఇగో ఇక్కడ శారీస్ కొన్నాను, శారీస్ చూపిద్దామని. అసలు శారీస్ తీసిన ఆ లోపలనే మా హస్బెండ్ ఫోన్ చేసి నాకు సర్టిఫికేట్ డీటెయిల్స్ కావాలి, అవన్నీ తీసి నాకు సర్టిఫికేట్ డీటెయిల్స్ చెప్పు అని చెప్పగానే ఈ పక్కకి పెట్టేసి ఇవి ఆ పని అయితే పెట్టుకున్నా. ఇక శారీస్ అయితే చూపిస్తా. ఇక ఫస్ట్ శారీ వచ్చేసి ఇది డోలా సిల్క్, ఆ మధ్య బాగా ట్రెండింగ్లో ఉండే కదా. సో ఈ డోలా సిల్క్ శారీ నేను 222కి కొన్నా షాప్లో. సో ఇదైతే చాలా బాగుంది, మస్తు మంచిగా అనిపిస్తుంది, ఎంతసేపు ఉన్నా అని మనకు చికాకు అనేది ఉండదు అన్నట్టు. సో ఇది ఫస్ట్ శారీ. ఇంకా ఇదొకటైతే ఇగో ఇది కూడా కొంచెం కాటన్ సిల్క్ టైప్లో ఉన్నది. ఇది మీషోలో బాగా ట్రెండింగ్ అన్నట్టు. దీంతో డ్రెస్సు లేకపోతే లంగా బ్లౌజ్ కుట్టిద్దామని ఇదైతే ఆర్డర్ చేసిన. దీని కాస్ట్ వచ్చేసి 300 అలా పడింది. సో రెండు సైడ్లు బార్డర్ వచ్చింది, కింది సైడ్ అయితే ఇట్లా ఎలిఫెంట్స్ వచ్చినాయి, మంచి షైనింగ్ అయితే ఉన్నది. ఇది కూడా సిల్క్ కాటన్ మిక్సింగ్లో ఉన్నది. ఇది 300 చిల్లర అలా పడింది. సో ఇంకా నెక్స్ట్ శారీ అయితే ఇది కొంచెం ఎట్లా అంటే పార్టీ వేర్ టైప్లో ఉన్నది. ఇది 279 దీని కాస్ట్. 279 275. చూడండి చాలా తక్కువ కదా, నాకు చాలా నచ్చింది. ఇదైతే మంచిగా పర్పుల్ కలర్, ఆ మధ్య బాగా ట్రెండింగ్ ఉండే కదా, పర్పుల్ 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 అనుకుంటా. సో ఇది దీనిపైన కాపర్ బార్డర్ లాగా ఇట్లా ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. బార్డర్ కూడా మస్తు షైనింగ్ ఉన్నది. 275కి ఏం వస్తుందండి అసలు. సో ఒక 10 సార్లు కట్టుకున్నా అని సరిపోతుంది అని చెప్పేసి కొననైతే కొన్నా, కానీ ఇంకా బ్లౌజ్ అయితే కుట్టియలేదు. ఇక్కడ శారీలు అయితే కొంటా అన్నీ ఈజీగా, బ్లౌజులు కుట్టియడం అయితే నాతో అస్సలు కాదు. ఎందుకంటే బ్లౌజ్లో స్టిచ్చింగ్ కాస్ట్లు అయితే మస్తున్నాయి కదా. నేనైతే ఒకసారి 500కి శారీ కొంటే ఆ బ్లౌజ్ కుట్టియడానికి కూడా 500 అయింది. అప్పటి నుంచి అసలు బ్లౌజులు బయట కుట్టియడం అంటే భయం అవుతుంది, కానీ చీరలు అయితే కొనేది కొంటున్నా. సో ఇదైతే కొంచెం గ్రే కలర్లో ఉన్న శారీ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 222. సో ఇది కూడా కాటన్ సిల్క్ మిక్సింగ్ ఉన్నది. సో మనకి డైలీ స్కూల్కి పనికొస్తుంది కదా అని చెప్పేసి తీసుకున్నా. కొంచెం ముడతలు వచ్చింది, నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా, కొనేటప్పుడు చూడనే లేదు, అయ్యో.
కొనైతే చాలా రోజులైంది. సరే పోన్లే, ఏం చేస్తాం. ఇది ఉత్తిగానే జిడ్డు అయిపోతుంది, అక్కడిక్కడ పెట్టి కడితే జిడ్డు కావాల్సింది ఉత్తిగానే జిడ్డు అయిపోతుంది. బ్లౌజ్లో అయితే కుట్టించుడు అవుతలేదు. సో అదన్నమాట. ఇక ఇంకోటి అయితే ఇది ఈ మధ్య ట్రెండింగ్ అవుతుంది కదా, వార్లీ ప్రింట్ శారీ. సో బాగా నచ్చింది. ఇది నేను మీషోలో కొన్నా. బ్లౌజ్లో అయితే కుట్టించుడు అవుతలేదు, ఇక తొందరగానే కుట్టించుకోవాలి. కుట్టించుకుంటే శారీ ట్రెండింగ్ ఉన్నప్పుడు కట్టుకోవచ్చు కదా. సో దీనిపైన వార్లీ ప్రింట్ వచ్చింది ఈ విధంగా. సో టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చింది. కిందికి కొంచెం పెద్ద వచ్చింది, పైన కొద్దిగా చిన్నగా వచ్చింది. ఇగో ఇది పైన బార్డర్ అనమాట, పైనకు వచ్చే బార్డర్. ఇక ఇక్కడ ఇదైతే కిందికి వచ్చే బార్డర్. ఇప్పుడు గ్యాప్ బార్డర్స్ వస్తున్నాయి కదా, సో దీనికి గ్యాప్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మంచిగా ఉంది. ఇదిగోండి బ్లౌజు, బ్లూ కలర్ పైన అక్కడక్కడ ఇట్లా వార్లీ డిజైన్స్ అయితే వచ్చినాయి. ఇది బ్లూ అంటే బ్లూ కూడా కాదు, దీని కలర్ ఏంటంటే గ్రీన్ సబ్ కలర్ అంటారు మా లోకాలిటీలో అయితే. సో ఇదన్నమాట ఈ శారీస్. ఇంకా ఉన్నాయి శారీస్ అన్నీ, ఒక 10-15 చీరల దాకా ఉన్నాయి బ్లౌజులు కుట్టియాల్సినవి. కానీ ఈ బ్లౌజుల రేట్లు చూస్తే నాకు చాలా భయం అవుతుంది. సో తొందరగా స్టిచ్చింగ్ నేర్చుకొని సొంతంగా కుట్టుకున్నది న్యాయం అనిపిస్తుంది. ఒక శారీ కొనడానికి ఎంతైతే ఖర్చు పెడుతున్నామో ఆ బ్లౌజ్ రెడీ కావడానికి కూడా అంత ఖర్చు అయితే పెట్టాల్సి వస్తుంది ఈ మధ్య. అట్లా బీభత్సంగా పెరిగిపోయినాయి రేట్స్ అయితే. సో ఇంకా ఇక్కడ కవర్లు ఇంకో శారీ ఉంది. ఇదైతే ఇది కూడా గ్రే అండ్ ఏమంటారు సిల్వర్ మిక్సింగ్లో ఉన్నది. ఇది ఆ మధ్య తెలంగాణలో డోండాలు అని వచ్చినాయి. డోండాలు వచ్చి అని వచ్చి ఒక సాంప్రదాయం వచ్చింది. దానికి ఆడపడుచుకి ఏదైనా ఒక వస్తువు కొనిచ్చి ఇంకా బట్టలు కూడా పెట్టడం అనేది ఒకటి వచ్చింది. అప్పుడు ఈ శారీ అయితే కొనిచ్చిండ్రు మా అమ్మ వాళ్ళు. అమ్మ వాళ్ళు అంటే తమ్ముడు భార్య పెట్టిండు అన్నట్టు. సో ఇది కూడా బాగుంది. దీనికైతే సిల్వర్ బ్లౌజ్ కుట్టియాలి. సో ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.